హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం యాభయో పేజీలో ఉన్న చదువుదాంలో మూడు చేపలు అనే కథను చూద్దాం. ఒక మడుగులో మూడు చేపలు ఉన్నాయి. అందులో ఒక దాని పేరు దీర్ఘదర్శి, మరొక దాని పేరు ప్రాప్తకాలజ్ఞుడు, ఇంకొక దాని పేరు దీర్ఘసూత్రుడు. అవి ఆ మడుగులో సుఖంగా కాలం గడుపుతుంటే వేసవి కాలం సమీపించింది. ఇది గమనించిన దీర్ఘదర్శి తక్కిన రెండిటితో, ఈ మడుగు చాలా చిన్నది, వేసవిలో ఎండిపోతుంది, కనుక ఎప్పుడూ ఎండిపోని పెద్ద మడుగులోకి వెళ్ళిపోదాం అంది. ఇది విని ప్రాప్తకాలజ్ఞుడు, వేసవి వస్తే ఈ మడుగు ఎండిపోతుందని ఎలా చెప్పగలం? ఒకవేళ ఎండిపోవడం నిజమైతే అప్పుడు ఏదో ఒక ఉపాయం తోచకపోతుందా? ఇప్పుడు ఈ మడుగు నిండుగా ఉంది, ఎప్పుడో కష్టం వస్తుందని ఇప్పుడు ఈ మడుగు విడిచి వెళ్ళటం మంచిది కాదు అంది. ఈ కథలో ఒక మడుగుందిటమ్మా. ఆ మడుగులో మూడు చేపలు ఉన్నాయట. ఒక దాని పేరేమో దీర్ఘదర్శి, రెండవ దాని పేరు ప్రాప్తకాలజ్ఞుడు, మూడవ దాని పేరు దీర్ఘసూత్రుడు. ఈ మూడు కూడా ఆ మడుగులో సుఖంగా కాలం గడుపుతూ ఉండేవిట. ఇంతలో వేసవి కాలము వస్తోందిట. ఎండాకాలం ఏమవుతుందమ్మా? ఈ మడుగులన్నీ కూడా ఎండలకి ఎండిపోతూ ఉంటాయన్నమాట. అందుకని దీర్ఘదర్శి ఏం చెప్పింది మిగతా రెండిటికి? మన ఉన్న ఈ మడుగు చాలా చిన్నది, వచ్చేదేమో ఎండాకాలము, ఎండలకి ఈ మడుగు ఎండిపోతే మనం ఇబ్బంది పడతాము, కాబట్టి ఇప్పుడే మనము ఎప్పుడూ ఎండిపోని పెద్ద మడుగులోకి మనం వెళ్ళిపోదాము అని చెప్పిందిట. ఇది విని ప్రాప్తకాలజ్ఞుడు, వేసవి వస్తే ఈ మడుగు ఎండిపోతుందని నీకెట్లా తెలుసు? ఒకవేళ ఎండిపోవటం నిజమే అనుకో, అప్పుడు ఏదో ఒక ఉపాయము ఆలోచిద్దాము. ఇప్పుడు ఈ మడుగు నిండా నీళ్లు ఉన్నాయి కదా, ఎప్పుడో కష్టం వస్తుందని ఇప్పుడే ఈ మడుగుని ఎందుకు వదిలి వెళ్ళటము అని అందిట. ఇది విని దీర్ఘసూత్రుడు, మీ మాటలు చాలా తికమకగా ఉన్నాయి. ఈ మడుగు మహాసముద్రం వలె పెద్దది, అనవసరంగా భయపడుతున్నారు, కాబట్టి మనం ఇక్కడి నుండి కదలటం మంచిది కాదు అంది. ఇంతలో ఆ మూడోదైనటువంటి దీర్ఘసూత్రుడేమందమ్మా? ఈ మడుగు మహాసముద్రంలాగా చాలా పెద్దదిగా ఉంది, అనవసరంగా మీ ఇద్దరు భయపడుతున్నారు, కాబట్టి మనం ఇక్కడి నుంచి కదలాల్సిన పనే లేదు అని చెప్పిందట.
దీర్ఘదర్శికి ఈ మాటలు నచ్చలేదు. వేసవిలో ఇక్కడ ఉండటం అపాయకరమని అనుకుంది. దీర్ఘదర్శి వెంటనే మడుగులోకి నీరు వచ్చే పిల్ల కాలవలోకి ప్రవేశించింది. అక్కడి నుండి పెద్ద కాలవలోకి, దాని నుండి సముద్రంలా ఉండే ఒక పెద్ద మడుగులోకి ప్రవేశించింది. అక్కడ నిశ్చింతగా గడపసాగింది. వీళ్ళిద్దరి మాటలు కూడా దీర్ఘదర్శికి నచ్చలేదు. వేసవిలో గనక ఇక్కడ ఉంటే చాలా ప్రమాదము, ఇక్కడ ఉండకూడదు అనుకొని వెంటనే అది ఆ మడుగులోకి నీరు వచ్చేటువంటి పిల్ల కాలువలోకి ప్రవేశించిందిట. అక్కడి నుండి పెద్ద కాలువలోకి, దానిలో నుంచి సముద్రంలాగా ఉన్నటువంటి పెద్ద మడుగులోకి ప్రవేశించి అక్కడ నిశ్చింతగా జీవితాన్ని గడపటం మొదలుపెట్టిందిట. ఇంతలోనే వేసవి కాలం రానే వచ్చింది. ఒక్కొక్క చెరువు ఎండిపోసాగింది. మరికొన్ని రోజులకు మడుగు దగ్గరకి వలలు పట్టుకొని జాలర్లు వచ్చారు. చేపలన్నీ తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. జాలర్లకి దొరికిపోయాయి. దొరికిన చేపలన్నింటినీ వారు ఒక తాడుకు గుచ్చసాగారు. ఇంతలో వేసవికాలం రానే వచ్చిందిటమ్మా. వేసవి ఎండలకి చెరువులన్నీ ఎండిపోవటం మొదలుపెట్టాయి. మరికొన్నాళ్ళు అయ్యేసరికి ఏమైంది, మడుగుల దగ్గరకి వలలు పట్టుకొని జాలర్లు వచ్చేసారట. జాలర్లు అంటే చేపలు పట్టేవాళ్ళు. చేపలన్నీ తప్పించుకోవటానికి ఎంతో ప్రయత్నం చేసినాయట గాని ఫలితం లేకపోయిందిట. ఆ జాలర్లకి దొరికిపోయినాయట. ఈ దొరికిన చేపలన్నింటినీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక తాడుకి గుచ్చుతున్నారట. అది చూసి ప్రాప్త కాలజ్ఞుడు, అయ్యో పెద్ద చిక్కు వచ్చింది, ఇప్పుడు బాధపడుతూ కూర్చోక ఏదైనా ఉపాయం ఆలోచించాలి అని తీవ్రంగా ఆలోచించింది. ఇంతలో చేపలు గుచ్చిన తాడుతో అక్కడికి ఒక జాలరి వచ్చాడు. అప్పుడు ప్రాప్తకాలజ్ఞుడు, నేనిప్పుడు ఆ తాడుని నోటితో కరిచి పట్టుకుంటా, జాలరి నన్ను చూసి గుచ్చబడిన చేపే అని అనుకుంటాడు. తరువాత అతడు వెళ్ళిపోయాక మంచి మడుగులోకి దూకి తప్పించుకుంటా అనుకొని అలాగే చేసింది. ఈ ప్రాప్తకాలజ్ఞుడు ఏం చేశాటమ్మా, ఇదంతా చూసి అయ్యో పెద్ద చిక్కే వచ్చింది, ఇప్పుడు ఇట్లా బాధపడుతూ కూర్చోకూడదు, ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి అని తీవ్రంగా ఆలోచించిందిట. అప్పుడు దానికి ఒక ఉపాయం వచ్చింది. ఆ ఉపాయం ఏంటిట, ఆ జాలరి ఆ చేపలు గుచ్చిన తాడును పట్టుకొని అక్కడికి వస్తాడు కదా, అప్పుడు ఇది వెళ్ళి నోటితో ఆ తాడును పట్టుకుంది అనుకోండి, ఆ జాలరి ఏమనుకుంటాడు, ఆ చేపని కూడా గుచ్చేశానని అనుకుంటాడు కదా. ఆ జాలరి వెళ్ళిపోయిన తర్వాత ఆ తాడు నుంచి నేను నీటి మడుగులోకి దూకి తప్పించుకుంటాను అని అనుకుని ఉపాయాన్ని ఆలోచించుకుందిట. అది అలాగే ఆ ఉపాయాన్ని అమలు చేసిందిట.
ఎలా తప్పించుకోవాలా అని అప్పటికప్పుడు ఆలోచిస్తున్న దీర్ఘసూత్రుని జాలరి పట్టుకుని తాడు గుచ్చి బుట్టలో వేసుకున్నాడు. ఆ మడుగులోని చేపలన్నిటినీ పట్టుకున్న జాలర్లు ఇళ్లకు బయలుదేరారు. వారికి దారిలో ఒక పెద్ద కాలువ కనబడింది. బురదతో ఉన్న చేపల్ని కడగటానికి జాలర్లు కాలువలోకి దిగారు. ప్రాప్త కాలజ్ఞుడు వెంటనే ఆ తాడుని వదిలిపెట్టి జాలర్లకు అందకుండా కాలువలో మునిగి తప్పించుకుంది. చూశారా, ఆపద వస్తుందని ముందు చూపుతో దీర్ఘదర్శి తన ప్రాణాలను కాపాడుకుంది. సమయస్ఫూర్తితో ప్రాప్తకాలజ్ఞుడు తన ప్రాణాలను కాపాడుకుంది. మందబుద్ధితో నిర్లక్ష్యంతో దీర్ఘసూత్రుడు తన ప్రాణాలను పోగొట్టుకుంది. ఎలా తప్పించుకోవాలా అని అప్పటికప్పుడు ఆలోచిస్తున్నటువంటి ఈ దీర్ఘసూత్రుని జాలరి పట్టుకొని తాడు గుచ్చి బుట్టలో వేసేసుకున్నట్ట. ఆ మడుగులో చేపలన్నింటినీ జాలర్లు పట్టుకున్న తర్వాత ఇళ్లకు బయలుదేరారట. దారిలో వాళ్ళకి ఒక పెద్ద కాలువ కనపడిందిట. బురదగా ఉన్నాయి కదా ఈ చేపలన్నీ, అందులో ఒకసారి కడిగేసి తీసుకెళ్దామని ఈ జాలర్లు కాలువలోకి దిగారట. ప్రాప్త కాలజ్ఞుడు వెంటనే ఆ తాడును వదిలిపెట్టి జాలర్లకు అందకుండా ఆ నీటిలోకి వెళ్ళిపోయి తన ప్రాణాలని రక్షించుకుందిట. చూసారా పిల్లలు, ఆపద వస్తుందని ముందు చూపుతోనేమో దీర్ఘదర్శి ఆ మడుగు నుంచి పెద్ద మడుగులోకి వెళ్ళి ప్రాణాలని కాపాడుకుంది. సమయస్ఫూర్తితో ప్రాప్త కాలజ్ఞుడేమో ఆ తాడును నోటితో పట్టుకొని మళ్ళీ ఆ కాలువలో వాళ్ళు కడగటానికి దిగినప్పుడు ఆ జాలర్లకి అందకుండా ఆ నీళ్ళలోకి దిగి తన ప్రాణాలను దక్కించుకుంది. మందబుద్ధితో నిర్లక్ష్యంతో దీర్ఘసూత్రుడేమో ఆ జాలర్లకి దొరికిపోయి ప్రాణాలని కోల్పోయింది. కాబట్టి ఈ కథ ద్వారా మనకేం తెలుస్తుంది? ముందు చూపును కలిగి ఉండాలని, సమయస్ఫూర్తిని కలిగి ఉండాలని, మందబుద్ధిగా నిర్లక్ష్యంగా ఎప్పుడూ ఉండకూడదని తెలుస్తోంది. ఈ కథను శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రచించారు. ఈయన కాలము ఇరవై మూడు నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటి నుండి ఇరవై ఐదు రెండు పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు. తేట తెనుగు నుడికారానికి, అచ్చమైన మానవ సంబంధాల చిత్రణకి కొండ గుర్తులాంటి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి కథకులు, నవలాకారులు, నాటకకర్త. ఎన్నో చిన్న కథల సంపుటాలు వెలువరించారు. రాజరాజు వంటి నాటకాలు, ఆత్మబలి, రక్షాబంధనము వంటి నవలలను రచించారు. అనుభవాలు జ్ఞాపకాలు అన్న పేరుతో వెలవరించిన స్వీయ చరిత్ర ఆనాటి ఆంధ్రుల సాంఘిక చరిత్ర. చూసారా పిల్లలు, ఈ కథ ఎంత బాగుందో. ఈ కథను మరొకసారి చక్కగా చదవండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.